మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
టాలీవుడ్ హీరో విజయ్ దేవరకొండకు బిగ్ షాక్ తగిలింది. హైదరాబాద్లోని రాయదుర్గం పోలీస్ స్టేషన్లో విజయ్పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. పలు గిరిజన సంఘాల ఫిర్యాదు నేపథ్యంలో రాయదుర్గం పోలీసులు ఈ కేసు నమోదు చేశారు. ఇటీవల నిర్వహించిన రెట్రో ప్రీ రిలీజ్ వేడుకలలో ఆయన చేసిన వ్యాఖ్యలపై గిరిజన సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. హీరో సూర్య నటించిన రెట్రో మూవీ ఆడియో ఫంక్షన్లో విజయ్ దేవరకొండ మాట్లాడుతూ పాతకాలంలో గిరిజన తెగలు కొట్లాడుకున్నట్టే ఇప్పుడు ఇండియా, పాకిస్తాన్ దేశాలు కొట్లాడుకుంటున్నాయని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు గిరిజనులను కించపరిచేలా ఉన్నాయని గిరిజన సంఘాలు ఆరోపించాయి. దీనిపై గిరిజనులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ పలు గిరిజన సంఘాల నాయకులు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న రాయదుర్గం పోలీసులు సినీ నటుడు విజయ్ దేవరకొండపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. ఇప్పుడు ఈ వార్త టాలీవుడ్లో చర్చనీయాంశమైంది. మే ఒకటిన తమిళ స్టార్ హీరో సూర్య నటించిన రెట్రో సినిమా విడుదల నేపథ్యంలో ఏప్రిల్ నెల ఇరవై ఆరున ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విజయ్ దేవరకొండ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. అదే సమయంలో పహల్గామ్ ఉగ్రదాడికి సంబంధించిన వార్తలు పతాక స్థాయిలో ఉన్న నేపథ్యంలో ఆ ఉగ్రదాడిని ఖండిస్తూ కొన్ని కామెంట్స్ చేశారు. పాకిస్తాన్ మీద ఇండియా అటాక్ చేయవలసిన పనే లేదని, అక్కడి ప్రజలకే విరక్తి వచ్చి వాళ్ళు ప్రభుత్వం మీద అటాక్ చేస్తారన్నారు. కరెంటు నీళ్లు లేకుండా ఆ దేశంలో పరిస్థితులు ఇదే విధంగా కంటిన్యూ అయితే ఐదు వందల ఏళ్ల క్రితం ట్రైబల్స్ కొట్టుకున్నట్లు బుద్ధి లేకుండా పని లేకుండా కొట్లాడతారన్నారు. మనమంతా సమిష్టిగా కలిసి ఉండాలని అన్నారు. ఇప్పుడు విజయ్ చేసిన వ్యాఖ్యలు ఆదివాసులను అవమానించేలా ఉన్నాయంటూ tribals lawyer association Bapu Nagar అధ్యక్షుడు కిషన్ రాజు చౌహాన్ కిషన్ సహా గిరిజన సంఘాలు తప్పుబట్టాయి. ఈ కామెంట్స్ ఆదివాసీల సంస్కృతి, జీవన విధానాన్ని అవమానించేలా ఉన్నాయని వారు ఆరోపించారు. హీరో విజయ్ దేవరకొండపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఆ కేసు నమోదు చేశారు. తర్వాత ఏం జరగబోతుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇదిలా ఉంటే విజయ్ దేవరకొండ నటించిన కింగ్డమ్ చిత్రం ఇప్పటికే విడుదల కావాల్సి ఉండగా వాయిదాల మీద వాయిదాలు పడుతూ వస్తోంది. జూలై చివరి వారంలో ఈ సినిమాను రిలీజ్ చేయాలని మేకర్స్ ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.